గత 15 రోజులుగా దేశంలో డాక్టర్లను తయారు చేసినట్టు పరీక్ష నీట్ మొత్తం స్కాములమయమైన లేకపోతే లీకులమయమైన కూడా ఎక్కడ మాట్లాడట్లేదు కేంద్ర గవర్నమెంట్. ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఉద్యమిస్తూ ఉన్నారు. అది రాష్ట్రాలతో సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో విద్యార్థులు రోడ్ల మీదకి వస్తున్నా కూడా నోరు మెదపడి కేంద్ర మంత్రిని, కేంద్ర ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ 3.0 పరిపాలన మొత్తం కూడా లీకులు, స్కాములు, మళ్ళా ఆ రెండు దఫాలుగా ఇచ్చినటువంటి అనేకమైన చట్టాలను ఈరోజు అమలు చేస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. అంటే ఇంకా కార్పొరేట్లని ఏజెంట్ నేను అని చెప్పేసి ముందుకు వస్తున్న స్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నీట్ని రద్దు చేయడమే కాదు, ఎన్టీని కూడా రద్దు చేసి ఈ పరీక్షల్ని నిర్వహించుకునే హక్కు రాష్ట్రాలకు వదిలేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఒక ఎక్స్పెరిమెంట్. ఎన్టీఏకి ఇవ్వడం ద్వారా ప్రభుత్వాలు ఎట్లా దీంట్లో అవినీతి చేస్తే, కుంభకోణాలు చేస్తాయో ఇది ఒక ఎక్స్పెరిమెంట్. మాలాంటి విద్యా సంఘాలు, ఇక్కడ మేధావులు, విద్యావేత్తలు, ప్రొఫెసర్లు గతంలో నెత్తి నోరు పెట్టి కొట్టుకున్నా కూడా ఎవరు వినలేదు. కాబట్టి దీన్ని ఒక ఎక్స్పెరిమెంట్ గా భావించి కేంద్ర ప్రభుత్వం ఎన్టీఏని రద్దు చేసి పరీక్షలన్నీ కూడా మళ్ళీ కేంద్రాలకి రాష్ట్రాలకి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని పరిశీలించాలి సీరియస్ గా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అట్లనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీసం విద్యాశాఖకు మంత్రిని మీరు ఎందుకు నియమించట్లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఒక సోషల్ మీడియాలో ఒక ఆయన పోస్ట్ పెట్టిండు, తాగుడు తాగి అంటే ప్రజల్ని తాగిస్తానికి ఒక శాఖకు మంత్రిని చేశారు కానీ విద్యాశాఖకు మంత్రి ఎందుకు లేదని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. అది అంటే నిజంలాగా కనపడతా ఉంది మనకి. కాబట్టి అంటే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి అంటే 1వ తారీఖు రోజు మేము శాలరీస్ ఇస్తున్నామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం స్కావెంజర్స్ ని లేకపోతే వాచ్మెన్లని అంటే కనీస మౌలిక సదుపాయాలు ఎందుకు కల్పించట్లేదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి అంటే దోపిడీదారుడు మారిని కావని దోపిడీ చేసుకునే పద్ధతి మారలేదని చెప్పేసి మేము గతంలో నినాదాలు ఇచ్చేది అది అక్షరాల నిజమవుతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా విద్య మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి, ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలి. కాబట్టి ఈరోజు వీసీలను నియమించే దాంట్లో కూడా సెర్చ్ కమిటీలు పెడుతున్న కాలయాపన చేస్తా ఉన్నారు. అంటే పూర్తి స్థాయిలో వీసీలను కూడా నియమించే పరిస్థితి లేదు. అంటే ఇట్లాంటి చిన్న చిన్న విషయాలకు కూడా విద్యా కమిషన్ ముడిపెట్టి అంతా అది చూసుకుంటుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఏవైతే సమస్యల్ని పరిష్కరించగలిగే సమస్యలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో వెంటనే విద్యారంగం మీద పరిష్కరించాలి. లేకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లయితే తిరిగినామో గతంలో నియంతృత్వ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఎట్లయితే పోరాటం చేసామో అట్లనే మళ్ళా విద్యారంగం కోసం పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.